ఇచ్చిన కానుక రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కావుల ఎమ్మెల్యేగా పనిచేసిన శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు ఇటీవలే స్వర్గిస్తులైతే ఆమె కావుల ఈ ట్రంక్ కారణం ఆమె అయితే కాబట్టి ఆమె పేరుని నామకరణం చేస్తే బాగుంటుందని నేను సీఎం గారికి చెప్పినప్పుడు ఆయన చాలా మంచి గుడ్డేషన్ కృష్ణారెడ్డి తప్పకుండా పెడదామన్నాడు కలెక్టర్ కలెక్టర్కి పంపించారు కలెక్టర్ ఆర్టీఓ రెవెన్యూ అధికారులు అదేవిధంగా ఆర్ఎఫ్ అధికారులు అందరూ కూడా నివేదికలు ఇచ్చారు ఎంత కిలోమీటర్ ఉంటుంది ఎంత డెవలప్ ఉంటుంది ఈ రోడ్ అని అన్నీ పంపించాం ఈ రోజున దావోసు నుంచి మనందరికీ ఒక కానుకంగా పుట్టినరోజు కానుక ఈ ట్రంక్ రోడ్డుని ఈ రోజు జీవో ఇచ్చారు ఇందాకే ఒంటి గంటకి జీవోని కూడా రిలీజ్ చేయడం జరిగింది మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం జరిగింది ఇది రేపు నుంచి ఎంపీ రోడ్ గాంధీ రోడ్డు ఎలాగో ఉంటుందో అలా ఈ కావలని ఎంపీ రోడ్డుగా నామకరణం చేస్తూ ఈ రోజు జీవో ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ పుట్టినరోజునే ఇచ్చి లోకేష్ ప్రోత్సహించిన లోకేష్ గారికి ఇద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కావాలని ఎప్పుడు కూడా ఈ రోజున వచ్చిన జీవో జీవో నెంబర్ పదహారు మాగుంట పార్వతమ్మ టంగు రోడ్డుగా నామకరణం చేస్తున్నందుకు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ లోకేష్ గారు